Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశ నమః. ఓం శ్రీ సరస్వతి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆవిడ పేరు, ఈ భక్తురాలి పేరు వెంకటరమణమ్మ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు మాలకొండలో తపో సాధన చేసే రోజుల్లోనే 1-2 సార్లు పార్వతీదేవి మఠం వద్ద శ్రీ స్వామివారిని చూశారు. అప్పుడు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు వెంకటరమణమ్మ గారిని పలకరించి ఆశీర్వదించి పంపారు. శ్రీ స్వామివారు మొగలిచెర్లకు వచ్చేసి ఆశ్రమ నిర్మాణం చేయించుకొని అక్కడ సాధన చేసుకునే రోజుల్లో కూడా ఈ రమణమ్మ గారు స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవారు. అలా శ్రీ స్వామివారి కోసం ఆశ్రమంకి వచ్చినప్పుడు పవని శ్రీధర్రావు గారు, ప్రభావతి గారితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వీరింట్లో ఆశ్రమానికి వచ్చినప్పుడల్లా వీరింట్లో ఉంటూ ఉండేవారు. స్వామివారు సిద్ధి పొందిన తర్వాత కూడా ఈ రమణమ్మ గారు మొగలిచెర్ల వచ్చి దర్శించుకుంటూ ఉండేవారు. అప్పుడు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి తల్లి గారైన వెంకట సుబ్బమ్మ గారు కూడా మందిరం వద్ద ఉన్నారు. సుబ్బమ్మ గారి వద్ద ఈమె 2-3 రోజులు రమణమ్మ గారి దగ్గర ఉన్నారు. ఆమెతో ఈమెకు సాన్నిహిత్యం ఏర్పడింది కూడా. ఈమె స్వామివారికి దగ్గర మనిషి అని రమణమ్మ భావిస్తూ ఉండేవారు. అయితే ఈసారి ఇప్పుడు వచ్చినప్పుడు రమణమ్మ గారు రాకకు ఒక కారణం ఉంది. ఏంటంటే ఆవిడ కూతురు బిడ్డ మనుమరాలు యుక్త వయసుకు వచ్చింది, ఉద్యోగం చేస్తుంది, 25 సంవత్సరాల వయసు ఉంటుంది. కానీ వివాహం చేసుకోనని కరాఖండిగా తేల్చి చెప్పింది. ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామని తల్లిదండ్రులు ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఎంత ఎవరు చెప్పినా ఆ అమ్మాయి వివాహానికి ఒప్పుకోవటం లేదు. ఆమె చెప్పేది ఒకటే, తాను ఇంకా కొన్నాళ్ళ పాటు ఒంటరిగా ఉంటూ ఉద్యోగం చేయదలిచానని, తనను బలవంతం పెట్టవద్దని గట్టిగా చెప్పింది. అప్పుడు ఈమె రమణమ్మ గారు కూతురికి సలహా ఇచ్చారు. మొగలిచెర్లలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరానికి అమ్మాయిని తీసుకువెళ్ళండి, మార్పు వస్తుంది అని రమణమ్మ గారు కూతురికి సలహా ఇచ్చారు. అప్పుడు ఆ కూతురు ఇలా అంది, నువ్వు కూడా మాతో స్వామివారి వద్దకు వచ్చి అందరం కలిసి వెళ్దామని చెప్పారు కూతురు. అలాగే రమణమ్మ గారు కూతురు, అల్లుడు, మనుమరాలతో కలిసి స్వామివారి మందిరానికి వచ్చారు. కాకపోతే మనుమరాలకి ఈ విషయం చెప్పకుండా కేవలం దైవ దర్శనానికి వచ్చినట్టుగా చెప్పారు. స్వామివారి మందిరం దగ్గరికి వెళ్తున్నామని చెప్పారు.
తర్వాత ఆవిడ ఒకసారి ఈ రమణమ్మ గారి మందిరానికి రాగానే మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి తల్లి గారైన వెంకట సుబ్బమ్మ గారితో గడిపిన రోజులు కూడా గుర్తు చేసుకున్నారు. ఈ వెంకట సుబ్బమ్మ గారు స్వామివారి సమాధి మందిరం వద్దే సుమారు ఒక 10-15 సంవత్సరాల పాటు స్వామివారి సిద్ధి పొందిన తర్వాత 15 సంవత్సరాల పాటు ఇక్కడే ఉండేవారు, మందిరం దగ్గరే ఉండేవారు. ఆవిడ 101వ ఏట ఆవిడ శరీరాన్ని వదిలేశారు. ఆ రాత్రికి రమణమ్మ గారు, కూతురు, అల్లుడు, మనుమరాలు అందరూ మందిరం వద్దే నిద్ర చేశారు. అందరూ తలారా స్నానం చేసి సమాధి మందిరాన్ని దర్శించుకున్నారు. మనుమరాల చేత కూడా సమాధి దర్శనం చేయించారు. అందరూ ప్రధాన మందిరం వద్ద బయటకు వచ్చి మంటపంలో కూర్చున్నారు. కానీ రమణమ్మ గారు మాత్రం మరొకసారి వెళ్ళి స్వామివారి సమాధిని దర్శించుకొని వచ్చి యువతలకు వచ్చారు. మనవరాల దగ్గర కూర్చున్నారు. కూర్చొని ఇలాగ అన్నారు, నీకు త్వరగా పెళ్లి కావాలి పెళ్లి కావాలని మొక్కుకోవడానికి మేమందరం నిన్ను వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చాము అని అసలు విషయం చెప్పారు. అప్పటిదాకా ఉత్సాహంతో ఉన్న ఆ అమ్మాయి ఆ మాట వినగానే ఒకసారిగా గంభీరంగా మారిపోయింది. గంభీరంగా మారిపోయి ఇలా అంది, అమ్మమ్మ, పెళ్లి తర్వాత కూడా నేను ఉద్యోగం చేయడానికి ఒప్పుకునే పక్షంలో నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది. ఆ మాట వినగానే ఒక్కసారిగా అందరికీ ఆనందం వేసింది. సుమారు సంవత్సరం నుంచి పెళ్లి ప్రసక్తి తెస్తేనే ససేమిరా అంటున్న అమ్మాయి ఇప్పుడు వివాహానికి ఒప్పుకుంది. శ్రీ స్వామివారి సమక్షంలోనే అమ్మాయి నోటి నుంచి సానుకూల వార్త వచ్చింది. ఇంతకంటే ఎవరికైనా ఏం కావాలి? మరో 3 నెలల కల్లా అమ్మాయికి వివాహం జరిగిపోయింది. నూతన దంపతులు వెంట పెట్టుకుని రమణమ్మ గారు స్వామివారి మందిరానికి వచ్చారు. అందరూ మనసారా స్వామివారికి నమస్కారం చేసుకున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే, పెళ్లి తర్వాత కూడా ఉద్యోగం చేస్తాను అన్న అమ్మాయి మరో నెలకల్లా ఉద్యోగం మానేసి భర్తతో చక్కగా కాపురం చేసుకుంటుంది. స్వామి తలుచుకుంటే ఏమైనా జరుగుతాయి కదా, మన మరో వృధాగా పోదు. స్వామి దానికి కావలసిందంతా స్వామివారిపై పూర్తి విశ్వాసం మనకి ఉండాలి. ఇంకొక అనుభవం, శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు మాలకొండలో తపస్సాధన చేస్తున్న రోజులు. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు శనివారం నాడు వచ్చి కలవమని ఒకసారి సమాచారం పంపితే వాళ్ళిద్దరూ స్వామివారిని కలుద్దామని శనివారం మధ్యాహ్నం 3 గంటల వేళ స్వామివారిని కలవడం కోసం పార్వతీదేవి మఠానికి వచ్చారు. తర్వాత స్వామివారితో ఆశ్రమ నిర్మాణ ఏర్పాట్ల గురించి చర్చిస్తూ ఉన్నారు. ఇంతలో అక్కడికి ఒక 70 ఏళ్ళు పైబడిన ఒక వయసున్న ఒక పెద్ద ఆవిడ పార్వతీదేవి మఠం పైన నిలబడి స్వామి స్వామి అని పిలుస్తుంది ఆమె. శ్రీ స్వామివారి చివ్వును లేచి బయటకు వచ్చి పెద్ద ఆవిడని చూసి ఇలా అన్నారు, ఏందమ్మా ఈ ఎండకు పడి ఇక్కడికి వచ్చావు, నన్ను చూద్దామని వచ్చావా అని ఎంతో అన్యాయంగా మాట్లాడి స్వయంగా తన చేతులతో ఆవిడని అరుగు మీద కూర్చోబెట్టారు. ఆవిడతో వచ్చిన వాళ్ళు కూడా ఆవిడ కొడుకు, కోడలు, మనుమరాలు. ఈ స్వామివారు ఎక్కడ కోపగించుకుంటారని వాళ్ళంతా కొద్దిగా భయంతో ఉన్నారు. అటువంటిదేమీ లేకుండా అత్యంత ఆప్యాయంగా ఆ పెద్ద ఆవిడని దగ్గర తీసుకోవడం వాళ్ళకే కాదు, చూస్తున్న శ్రీధర్రావు, ప్రభావతి గారులకు కూడా ఆశ్చర్యం వేసింది.
ఆమె ఇలా అంది, వచ్చిన పెద్ద ఆవిడ, నాయన నిన్ను చూద్దామని ఇంత దూరం వచ్చాను. ఇదిగో ఈ పిల్ల పెళ్లి గురించి నాకు బెంగగా ఉంది. నువ్వు ఏదైనా మంత్రం చెప్తే దాన్ని పారాయణం చేయిస్తాను. ఈ పిల్లకు పెళ్ళయ్యే మార్గం చెప్పు అని అన్నది. అప్పుడు దాకా చిరునవ్వుతో ఉన్న స్వామివారు గంభీరంగా మారిపోయారు. అమ్మ నేను ముక్కు మారిపోయి ఇలా అన్నారు, అమ్మ నేను ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే బ్రహ్మచారిని. నా మానాన్ని నేను సాధన చేసుకుంటున్నాను. నేను మంత్రాలు చెప్పడమో లేక తాయెత్తులు కట్టడమో లాంటి పనులు చేయను. తల్లి, ఇక మీ అమ్మాయి పెళ్లి విషయమా, అది ప్రారబ్ధాన్ని బట్టి ఉంటుంది. నువ్వు తాపత్రయపడినట్లు భగవంతుడు తాపత్రయపడ్డు. అంతా కర్మానుసారం జరుగుతుంది. సరే, పెద్దదానివి, ఇంత దూరం వచ్చావు. వచ్చే వారం కూడా మాలకొండ వచ్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వద్ద పూజ చేయించుకొని వెళ్ళండి, శుభం జరుగుతుంది అని అన్నారు స్వామివారు. పెద్ద ఆవిడ, ఆమెతో వచ్చిన కొడుకు కోడలు కూడా ఇలా అన్నారు, అలాగే స్వామి మీ దయ అని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రభావతి అమ్మగారు స్వామివారితో ఇలా అన్నారు, నాయన ఆమెకు అంత కఠినంగా చెప్పారేమిటి, వాళ్ళు బాధపడరా, పాపం ఆ పిల్ల పెళ్లి గురించి వాళ్ళు కష్టపడుతున్నట్టు ఉంది, ఏదైనా మార్గం చూపకపోయారా అన్నారు ప్రభావతి గారు. అప్పుడు స్వామివారు పకపక్క నవ్వి ఇలా అన్నారు, అమ్మ నేను కఠినంగా లేకపోతే రాబోయే రోజుల్లో నేను పెళ్లిళ్ళ పేరాయిగా మారి మంత్రాలు తాయెత్తులు కట్టుకుంటూ కూర్చోవాలి, నా తపస్సు గంగలో కలిసిపోతుంది, అందుకే ఖచ్చితంగా చెప్పాల్సి వచ్చింది అంటూ ఒక క్షణం ఆగి కళ్ళు మూసుకొని ఇలా అన్నారు, అయినా వచ్చే వారం పూజ చేయించమని చెప్పాను కదా అని అన్నారు. ఆ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత శ్రీధర్రావు దంపతులు కూడా స్వామివారి వద్ద సెలవు తీసుకొని మొగలిచెర్ల వెళ్ళిపోయారు. ఆ మరుసటి వారం శ్రీధర్రావు దంపతులు మాలకొండ వెళ్లాల్సి వచ్చింది. దంపతులు మాల్యాద్రి లక్ష్మీ నరసింహుడి సన్నిధిలో పూజ చేయించుకొని యువతలకి వచ్చే సమయంలో పోయిన వారం స్వామివారి కలిసి అమ్మాయి పెళ్లి గురించి అడిగిన పెద్ద ఆవిడ వారి కొడుకు కోడలు మనుమరాలతో సహా గుళ్ళోకి వెళ్తున్నారు. శ్రీధర్రావు ప్రభావతి గారు మాలకొండకు వచ్చిన అధికారులతో మాట్లాడి మిగిలిన పనులు చూసుకొని సాయంత్రం 4 గంటలకల్లా స్వామివారిని చూసి వెళ్దామని పార్వతీదేవి మఠం వద్దకు వెళ్ళారు. నిజానికి స్వామివారు ఆ సమయంలో మఠానికి తిరిగి రారు. కొద్దిసేపు వేచి చూద్దాము, స్వామివారు రాకుంటే మొగలిచెర్ల వెళ్ళిపోదామని అనుకుని అక్కడికి వచ్చారు. చిత్రంగా స్వామివారు మఠం బయటే పద్మాసనం వేసుకొని కూర్చొని ఉన్నారు. స్వామివారి ఎదురుగా అంతకుముందు శనివారం నాడు మనవరాలు పెళ్లి గురించి ఆవేదన చెందిన పెద్దావిడ సంసారం, మరో భార్య భర్త కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఇలా అన్నారు, స్వామి గుళ్ళో పూజ చేయించుకుని యువతలకి వచ్చామా, ఇదిగో ఈ దంపతులు మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళ అబ్బాయికి మా మనవరాల్ని చేసుకోవడానికి అడుగుదామని అనుకున్నారట. ముందుగా మాలకొండలో వెలిసిన లక్ష్మీ నరసింహుణ్ణి దర్శించుకుని వచ్చారు. మేము కూడా ఇక్కడే ఎదురు పడేసరికి మమ్మల్ని సంప్రదించారు. మేము సరే అన్నాము. ఈ వారం లక్ష్మీ నరసింహుడికి పూజ చేయించమని తమరు చెప్పారు, అంతా మీ దయ అన్నది ఆవిడ. ఆవిడ ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. వింటున్న ప్రభావతి గారికి గుర్తొచ్చింది, లక్ష్మీ నరసింహుడికి పూజ చేయించండి, అంతా శుభమే జరుగుతుంది అని స్వామివారు చెప్పిన మాటలు ఆమెకు గుర్తు వచ్చాయి. సర్వజ్ఞుడైన ఈ అవధూత తన గొప్పను ఎక్కడా చాటకుండా అంతా ఆ లక్ష్మీ నరసింహుడి మీద నెట్టివేసి తాను మాత్రం చిద్విలాసంగా పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.